ఏ పక్క వెళ్ళిపోండి, అటు పక్క వెళ్ళిపోండి, అటు పక్క వెళ్ళిపోండి. భీమడోలు గుండుగోలు.
అరే అరే, ప్రైవేట్ బస్సా గవర్నమెంట్ బస్ అయితే?
బస్సు ఆపి ఒక బస్సు ఆపకూడదు,
ఆపు ఆపు.
తెలుస్తుంది కదా.
JAYAHO RADHASARADHI, JAYAHO RADHASARADHI. Hit and run, hit and run, hit and run, hit and run. Driver ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత. డ్రైవర్ల పైన తీసుకున్న నిర్ణయం, డ్రైవర్ల పైన తీసుకున్న నిర్ణయం, డ్రైవర్ల పైన తీసుకున్న నిర్ణయం. Hit and run, hit and run, hit and run, hit and run. Driver ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత. మేము బండ్లు వేసుకుని స్టీరింగ్ ఊగిపోయే లారీలు మేమెందుకు తోలుకుంటామండి? మేమే కార్లు కొనుక్కుంటాం కదా, అవునా కదా?
మా
మేమే కార్లు కొనుక్కుంటాం కదా. 7 లక్షల రూపాయలు మా దగ్గర ఉంటే 10 ఏళ్ళు జైల్లో ఉంటాం. మా దరిద్రం కొద్ది ఎవరికన్నా సరే.
వెనక్కి వెళ్తా మా ఎస్ఐ వస్తే
పక్కన పక్కన.
ఇలా ఏదైనా చిన్న జరుగుద్ది.
కావాలని ఎవరు చేయరు కదా సార్, కావాలని చేయరు.
ఎవరు ఏ డ్రైవర్ కూడా ప్రతి డ్రైవరు అల్లా నమ్మేవాడు నమాజ్ చేసుకుని బండి వేస్తాడు, జీసస్ నమ్మేవాడు ప్రేయర్ చేసుకుని బండి వేస్తాడు, హిందువు బొట్టు పెట్టుకుని బండి వేస్తాడు, దండం పెట్టుకుని. ఎవరు మేము కావాలని ఏది చేయట్లేదు. జరిగిన దానికి 10,000 జైలు శిక్ష అంటే మేము పదేం కదా.
7 లక్షలు
7 లక్షల రూపాయలు ఉంటే కార్లు కొనుక్కుని అఫీషియల్ గా తిరిగేవాళ్ళం కదా, లేదా వడ్డీకి తిరిగేస్తాం. ఆ 7 లక్షలు మేము మా పిల్లలు కూడా పెట్టుకోం.
10 సంవత్సరాలు జైల్లో ఉండాలంటే పెళ్ళం పిల్లలు ఏమైపోతారన్న?
7 లక్షలు కట్టి 10 సంవత్సరాలు జైలు శిక్ష అంటే మా ఇంటికాడ పరిస్థితి ఎలాగుంటుంది?
7 లక్షల రూపాయలు పెట్టి 10 సంవత్సరాలు జైలు అంటే పెళ్ళం పిల్లలు ఇవన్నీ.
మేమైతే ట్రాఫిక్ నిబంధనల ప్రకారంగా మేమైతే మీకు ఎటువంటి ఇబ్బంది మేము పెట్టాం.
పెద్ద వాళ్ళు అంటే కొంచెం అవుతాం సార్ అది, ఎందుకంటే ఆ డ్రైవర్లకు ఆహ్వానం
ఓన్లీ హెవీ వెహికల్స్ మాత్రం ఆపి డ్రైవర్లకి అవగాహన,
ఒక అవకాశం
చెప్పాలి కదా సార్, పెద్ద బైకుల వారికి పని. ఫోర్ వీలు ఆటోలు టూ వీలర్లకి దారి ఉంచుతాం సార్, వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
పెద్ద వెహికల్స్ వారికి మాత్రం ఆపుతున్నాం.
ఓన్లీ పెద్ద బైకులే సార్.
పెద్ద వాళ్ళు ఓన్లీ హెవీ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఓన్లీ లారీల వరకు మేము ఆపాము. వాళ్ళకి ఒక అవగాహన తెలియాలి.
వాళ్ళు కూడా పెద్ద
వాళ్ళు ఇవాళ బండి తోలేస్తున్నారంటే ఏదైనా జరుగుతుంది.
వాళ్ళ కూడా లారీకి నడుపుతుంది, 2 లక్షలు వస్తున్నారు.
కానీ
లారీ వచ్చి మా దగ్గర తోలంటే నడుచుకుంటే ఎక్కడ లారీ తలకాయ ఎక్కువ చాలా మంది అది మా తప్ప. 7 లక్షలు 10,000 జైలు శిక్ష.
పడడానికి కూడా లారీకి.
మేమైతే శాంతియుతంగా చేసుకుంటాం. మీకు ఒకవేళ ఇబ్బంది కలిగితే మీరే ఎక్కడే ఉంటారు కదా.
ఈ యొక్క ధర్నాన్ని శాంతియుతంగా ప్రజల్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లు కానీ ప్రభుత్వ సంస్థలను కానీ ఏ విషయం కూడా మేము ధ్వంసం చేయకుండా ప్రజా శాంతిబద్ధంగా మేము ధర్నా చేస్తాం. మా యొక్క గోడు విని ఈ యొక్క ఈ రద్దుని, ఈ యొక్క యాక్ట్ని రద్దుపరిచి డ్రైవర్ల యొక్క యోగక్షేమాన్ని, తన కుటుంబాలను కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోవాలని తెలియపరుస్తున్నారు.
డ్రైవర్ ఐక్యత, hit and run, hit and run, hit and run, hit and run. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్లు hit and run, hit and run.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టిస్తూ మరి JAYAHO RADHASARADHI driver association సంఘం తరపు నుంచి మరి ఏలూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మండలం నుంచి మాట్లాడుతున్నాం. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం డ్రైవర్ల మీద శ్రమ చేసుకుని బతికేటువంటి డ్రైవర్ల మీద తీసుకున్న నిర్ణయాలకి మేము కట్టుబడం. ఎందుకంటే ఈ నిర్ణయం 162 డ్రైవర్ని శ్రమ చేసుకుని బతికే డ్రైవర్ల మీద శ్రమ దోపిడీ చేసేటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి మేము కట్టుబడకుండా ఈ యొక్క చట్టాన్ని ఎత్తి రద్దు చేసి డ్రైవర్లు ఏదైతే డ్రైవర్లు చేస్తారో వాళ్ళకి క్షేమం కోరే విధంగా నిర్ణయం తీసుకుంటే మా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము మద్దతు పలుకుతాం. మీ యొక్క ఈ పోరాటాన్ని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తీసుకెళ్లి గౌరవనీయులైన parliament member of parliament MP గారికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. అట్లాగే జిల్లాలో ఉన్న మేజిస్ట్రేట్ వారికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. డ్రైవర్లు అనేది వ్యవస్థ అనేది శ్రమ చేసి బతికండి వాళ్ళు మా పొట్టగొట్టి మీరు తీసుకున్న నిర్ణయాలకు మేము కట్టుబడం. మేము డ్రైవర్గా పనిచేస్తున్నాం. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మాకు చట్టసభల్లో మాకు హక్కులు కల్పించే విధంగా మోటార్ వెహికల్ చట్టం ఏదైతే ఉందో భారత రాజ్యాంగంలో అది పొందుపరిచి దాన్ని యథావిధిగా నెరవేర్చాలి తప్ప మమ్మల్ని హీనంగా చూసేటువంటి ఈ యొక్క ఆర్టికల్ని రద్దుపరిచి చట్టసభలోని తొలగించాలని కోరుతున్నాం.